IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
మార్నింగ్ అందరికీ. నా పేరు రంజిత్. నేను your car senior sales executive. ఇది కొత్తగా వెహికల్స్ వచ్చాయి, వెహికల్స్ చూద్దాం. ఇది వచ్చి Eco Sport titanium diesel variant, 2017 model. Kilometre వచ్చేసి 79,000 తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చి 7,90,000 చెప్తున్నారు. ప్రైస్ ఏమున్నా కానీ డైరెక్ట్ ఓనర్ తోటి నెగోషియేషన్ చేసుకోవచ్చండి. వెహికల్ కూడా జెన్యున్ ఉంటుంది. కలర్ వచ్చేసి చాక్లెటీ బ్రౌన్ కలర్. కిలోమీటర్ కూడా జెన్యున్ ఉంటుంది 100%. మీరు కావాలంటే వెహికల్ కూడా తీసుకొచ్చి మెకానిక్ అయినా పర్వాలేదు, లేకపోతే షోరూంలో అయినా చెక్ చేయించుకోవచ్చు. దానికి మన డ్రైవర్స్ ఉంటారు, సో వాళ్ళ వెంబడి మీరు వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. సో వెహికల్ వచ్చేసి ప్రైస్ నెగోషియేషన్ కూడా డైరెక్ట్ ఓనర్ తోటి ఉంటుందండి. ఏమున్నా కానీ మన ఆఫీస్ కమిషన్ మాత్రం ఒకటే ఉంటుంది. ఇది చూడండి అండి, 2017 titanium petrol variant. Kilometre వచ్చేసి 74,000 తిరిగిందండి. ప్రైస్ 7.5 చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఇది. ఇది కూడా vehicle genuine, colour multi orange colour ఇదేసి. ఇది వచ్చేసి హుండై క్రెటా అండి. వేరియంట్ వచ్చేసి పెట్రోల్ ఆటోమేటిక్ SX అండి. కిలోమీటర్ వచ్చేసి 59 59 79,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అండి. వెహికల్ ప్రైస్ వచ్చేసి 9.5 చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. కిలోమీటర్ జెన్యున్ ఉంటుంది. ప్రైస్ కూడా నెగోషియేషన్ డైరెక్ట్ ఓనర్ అండి.